Welcome to PSTV news. అనంతపురము మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి ఇలా అన్నారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా నగరంలో దౌర్జన్యం, అరాచక పాలన కొనసాగిస్తున్నారు. దండుపాళ్యం సినిమాలో మాదిరి దగ్గుపాటి నగరంలో అరాచకం చేస్తున్నారు. నేను ఏం చేసినా నా వెనకాల లోకేష్ ఉన్నాడు అని దౌర్జన్యాలు విపరీతంగా కొనసాగిస్తున్నారు. నగరంలో ఏ షాపింగ్ మాల్ లేదా చిన్న ఇల్లు కట్టాలన్నా ఎమ్మెల్యేకు ముడుపులు చెల్లించాల్సిన పరిస్థితి నగరంలో నెలకొంది. జిల్లా నడిబొడ్డులో పెద్ద పెద్ద ఫ్యాక్షనిస్టులు ఉన్నా ఇంత దుర్మార్గంగా ఎప్పుడూ ప్రవర్తించలేదు. చివరికి బుడబుక్కల వారి స్థలాలు కూడా కబ్జా చేస్తున్నారు అంటే ఏ స్థాయిలో నగరాన్ని దోచుకుంటున్నారో నగర ప్రజలు గుర్తించాలి. ఆఖరికి కూటమి నాయకులకు కూడా వదలని దుర్మార్గుడు అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి అని మండిపడ్డారు. అధికారులను, పోలీసులను ఎమ్మెల్యేలకు అనుగుణంగా ఉండే వారికి పోస్టింగ్ ఇచ్చి నగరంలో ఇష్టం వచ్చినట్లు దోచుకుంటున్నారన్నారు. చంద్రబాబు నగరంలో మీ ఎమ్మెల్యే ఇంత దారుణంగా దోపిడీలు చేస్తున్నా మీ కంటికి కనిపించడం లేదా అని ప్రశ్నించారు. ప్రతి సభలో లా అండ్ ఆర్డర్ విషయంలో రాజీ పడను అని చెప్పే చంద్రబాబు అనంతపురం నగరంలో ఇంత దారుణంగా లా అండ్ ఆర్డర్ గతి తప్పింది మీకు కనబడలేదా? నగర ప్రజలారా, ఎవ్వరికి భయపడకండి. మీ వెనుక వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది. మీకోసం పోరాటాలు చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం అని వెంకటరామిరెడ్డి అన్నారు. పోలీస్ అధికారులు ఎమ్మెల్యేలకు వత్తాసు పలకకుండా ప్రజల కోసం రాజ్యాంగబద్ధంగా పనిచేయాలని హితవు పలికారు.
దౌర్జన్యాలు, దాడులు, ప్రతీకార చర్యలు ఇవన్నీ కూడా నిత్యం కూడా నిలయంగా కూడా మారిపోయింది ఈరోజు అనంతపురం పట్టణం అంతా కూడా. గతంలో మనమంతా కూడా ఒక సినిమా చూసాం, దండుపాళ్యం అనేది. సేమ్ ఆ దండుపాళ్యం యొక్క పరిస్థితి సినిమాలో ఏదైతే చూపించారో ఆ పరిస్థితే ఈరోజు ఇక్కడ అనంతపురం నగరంలో కూడా నెలకొని ఉంది కూడా. ఎవరైతే దీన్ని అన్నీ కూడా రక్షించుకొని మరీ ముఖ్యంగా ఎలక్షన్ టైంలో మేము ఈ అనంతపురం పట్టణాన్ని కానీ ఈ నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చేస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చిన ఈ కూటమి పెద్దలు, మరీ ముఖ్యంగా స్థానిక శాసనసభ్యుడు దగ్గుపాటి ప్రసాద్ గారు కూడా ఇక్కడ ఒక ముఠా నాయకుడు మాదిరి ఒక ముఠాగా ఏర్పడి ఆ ముఠాలో దౌర్జన్యపరులని ఇక్కడ ఈ పట్టణంలో ఉండే దౌర్జన్యపరుల అరాచక శక్తులందరినీ కూడా, మరీ ముఖ్యంగా ఇతర ప్రాంతాల నుంచి కూడా వారి బంధువులను ఇటువంటి శక్తులందరినీ కూడా ఇక్కడ తీసుకొని వచ్చేసి ఒక ముఠాగా ఏర్పడి ఆ ముఠాకు నాయకత్వం వహిస్తూ ఆలీబాబా అరడజన్ దొంగల మాదిరి కూడా ఈ పట్టణంలో ప్రవర్తిస్తున్నారు. ఎక్కడ కానీ ఎక్కడైనా కానీ ఒక ఖాళీ స్థలం ఉంటే చాలు, ఖాళీ జాగా ఉంటే గద్దల్లా వాలిపోతున్నారు వీరందరూ కూడా. ఆ స్థలానికి కంచె వేసుకోవడం, తమ ఆధీనంలోకి తీసుకోవడం కూడా. ఎవరైనా కానీ ఇది మా స్థలం అని చెప్పి వస్తే వారిని బెదిరించడం, అధికారాలను కూడా అడ్డం పెట్టుకొని, అధికారులను కూడా అడ్డం పెట్టుకొని, పోలీసు వారిని కూడా తనకు కావాల్సిన పోలీసు వారిని కూడా ఇక్కడ నియమించుకొని వారిని అడ్డం పెట్టుకొని ఆ స్థలాల్లో వాళ్ళందరినీ కూడా బెదిరించడం, ఇది నిత్యకృత్యం కూడా అయిపోయింది. ఇంకా ఏమన్నా చేస్తే దాడులు చేస్తారు. ఎవరన్నా ప్రశ్నిస్తే వారిపైన లేనిపోని ఆరోపణలు చేసేదే కాదు, వారిపైన కూడా దాడి చేసే రకంగా, వారి అనుచరులపైన కూడా దాడి చేసే విధంగా కూడా ఈరోజు కూడా ఈ దండుపాలెం బ్యాచ్ అంతా కూడా, అనంతపురం దండుపాలెం బ్యాచ్ అంతా కూడా వ్యవహరిస్తూ ఉంది. దీనికి వారందరూ కూడా ఓపెన్గా కూడా చెప్తా ఉన్నారు, ఎవరైనా కానీ మీరు ఏమైనా చెప్పండి, ఎవరికైనా కంప్లైంట్ చేయండి, ఏ పోలీస్ అధికారికైనా చెప్పుకోండి, మాకు ఈ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన కుమారుడు లోకేష్ గారి యొక్క ఆశీస్సులు ఉండాయి. మేము ఎలక్షన్లో కూడా వారికి పెద్ద కోట్లు అనేది కూడా ముట్ట చెప్పి మేము ఇక్కడ శాసనసభ్యుడిగా టికెట్ అనేది కూడా మేము తెచ్చుకున్నాం, పార్టీ కూటమి పార్టీ తెచ్చుకున్నాము, అవన్నీ కూడా మాకు సంపాదించుకోవాలని చెప్పేసి వారు కూడా మాకు అంతా కూడా పూర్తిగా మద్దతు ఉంది అని చెప్పి బెదిరించే పరిస్థితికి ఈరోజు ఇక్కడంతా కూడా ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏదైనా కానీ ఈరోజు మరీ కూడా విచిత్రంగా ఉంది ఈ పరిస్థితి. కేవలం ఖాళీ జాగానే కాదు, ఈరోజు కూడా ప్రభుత్వ స్థలమే అని కాదు, ప్రభుత్వ స్థలం కావచ్చు, ప్రైవేట్ స్థలం కావచ్చు, ఎవరిదైనా కావచ్చు, వాళ్ళ తాత ముత్తాతల నుంచి వచ్చిన సంక్రమించిన ఆస్తి కూడా ఈరోజు కూడా ఆక్యుపై అనేది కూడా చేసుకుంటూ ఉన్నారు. ఎటువంటి పరిస్థితి వచ్చిందంటే ఒక సినిమా థియేటర్లో ఒక సినిమా ఆడించాలన్నా, ఒక వ్యాపారం చేయాలన్నా, లేకుంటే ఒక మంచి షోరూమ్, ఈ బంగారు నగల యొక్క షోరూము ఏదైనా కానీ కొత్తది అనేది కూడా ప్రారంభించాలని చెప్పిన, లేకపోతే ఒక గుడ్డల షాప్ అనేది కూడా పెద్ద షోరూమ్ అనేది కూడా ఏదైనా కానీ బ్రాండెడ్ ఉండే ఒక గుడ్డల షోరూమ్ కూడా ఏదైనా ప్రారంభించాలన్నా, ఒక ఇండస్ట్రీ ప్రారంభించాలన్నా.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అనంతపురం నగరంలో జరుగుతున్న భూ కబ్జాలకు సంబంధించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తక్షణమే స్పందించాలని సీపీఐ నాయకుడు డిమాండ్ చేశారు. అనంతపురంలో ఆయన మాట్లాడుతూ తపోవనం ప్రాంతంలో బుడబుక్కల వారికి సంబంధించిన 3.5 ఎకరాల భూమి, నారాయణపురంలో లక్ష్మీ ఇంగ్లీష్ మీడియం పాఠశాలకు సంబంధించి ఎకరం భూమి కబ్జాకు గురైంది అన్నారు. అదే నారాయణపురంలోనే మరో చోట 50 సెంట్ల కబ్జా చేశారన్నారు. రుద్రంపేటలో ఓ దుకాణంపై దాడి చేసి 20 లక్షల డిమాండ్ చేశారని, టీడీపీ సానుభూతి పరులైన వారి వైన్ షాపులో వాటా ఇవ్వలేదని ఎమ్మెల్యే అనుచరులు దగ్ధం చేయించారన్నారు. చనిపోయిన వారి ఆస్తులను కాజేసేందుకు కుట్రలు పన్ని అక్రమ రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారని మండిపడ్డారు. నిత్యం నగరంలో రోజువారీ దందాలు కొనసాగుతూనే ఉన్నాయని తెలియజేశారు. ఎమ్మెల్యే ఆయన బంధువులు, అనుచరులు నిత్యం కబ్జాలకు పాల్పడుతున్నట్లు వరుస కథనాలు వస్తున్నా ఎస్పీ ఎందుకు స్పందించడం లేదన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు అనంతపురం నగరాన్ని ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్కు రాసిచ్చారా అంటూ ప్రశ్నించారు. ఎమ్మెల్యే ఆయన బంధువులకు పోలీసులు ఊడిగం చేస్తున్నారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ పాలన దుర్మార్గకరమని చెప్పిన టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు మీరు చేస్తున్నది ఏంటి అంటూ నిలదీశారు. తక్షణమే పోలీసులు జోక్యం చేసుకుని కబ్జాలకు అడ్డుకట్ట వేయకపోతే అఖిలపక్షం సమావేశం ఏర్పాటు చేసి ఉద్యమాలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి ఎస్పీ గారు చోద్యం చూస్తున్నారని చెప్పేసి ఈరోజు సీపీఐ నగర కమ్యూనిస్ట్ పార్టీగా తెలియజేస్తున్నాం. ఈ 20 నెలల కాలంలో తపోవనం ప్రాంతంలో బుడుబుక్కుల వారికి సంబంధించినటువంటి 3.5 ఎకరాల దౌర్జన్యం చేశారు, కబ్జా చేశారు. నారాయణపురంలో మూడో రోడ్డుకు సంబంధించినటువంటి లక్ష్మీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ సంబంధించినటువంటి 1 ఎకరా కబ్జా చేయడం జరిగింది. అదే నారాయణపురం పంచాయతీలో 50 సెంట్లు స్వప్నకు సంబంధించినటువంటి లింగాయతుల చైర్మన్, తెలుగుదేశం పార్టీ నాయకురాలు 50 సెంట్లు కబ్జా చేశారు గంగారాం అని చెప్పేసి చెప్పడం జరుగుతోంది. అదేవిధంగా నిన్నలాగా మొన్న రోజున అనంతపురం రుద్రంపేటలో ఉన్నటువంటి ఫక్రుద్దీన్ ఎగ్జిబిషన్ పైన రాత్రిపూట్ల దాడులు చేసి దౌర్జన్యంతో 20 లక్షల రూపాయలు డిమాండ్ చేశారు. అదేవిధంగా నిన్నటి రోజున మొన్నటి రోజు నైట్న మరి నంబుద్రి బ్రాందీ షాపు, మరి వారి కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు, మరి మామ అల్లుడని మాట్లాడించుకునే వాళ్ళు, బ్రాందీ షాప్ వచ్చినప్పటి నుంచి నాకు భాగం ఇవ్వండి, నాకు దాంట్లో భాగం కలుపుకోమని చెప్పేసి ఎమ్మెల్యే డిమాండ్ చేశాడు. వారు ఎక్కడ లొంగకపోవడంతో మరి మొన్నటి రోజు రాత్రిన మరి ఆ దుకాణాన్ని దగ్ధం చేయించడం జరిగింది. ఈరోజు అనంతపురం నగరంలో ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర తాడిపత్రి ప్రభాకర్ రెడ్డి వాళ్ళకి సంబంధించినటువంటి ఆస్తులు కబ్జాకు పోయారు, మరి మీడియాలో వచ్చింది. అదేవిధంగా రోజువారీ అనంతపురం నగరంలో రోజువారీ దందాలు జరుగుతున్నాయి. మొన్నటి రోజున ఒక 20 రోజుల క్రితం అయితే శారదా నగర్ లక్షలేరు వాళ్ళు యాక్సిడెంట్లో చనిపోతే చనిపోయిన ఆస్తుల్ని గంగారాం అతనికి సంబంధించినటువంటి వ్యక్తుల పైన మరి చనిపోయిన వ్యక్తుల ఆస్తులు ఈరోజు అక్రమంగా రిజిస్టర్లు చేయించుకుంటున్నారు. ఆస్ట్రా హాస్పిటల్ దౌర్జన్యంగా మరి బీగాలు వేసి దౌర్జన్యం చేసి డబుల్ రిజిస్టర్లు చేశారు. మరి ఏమి చేస్తుంది ఈరోజు కూటమి ప్రభుత్వం అని చెప్పేసి ఈరోజు అనంతపురం సీపీఐ పార్టీగా అడుగుతున్నాం. ఇదేనా చంద్రబాబు నాయుడు గారు మీది మంచి ప్రభుత్వం? ఇదేనా మీ సుపరిపాలన?
మరి జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి పాలన, దౌర్భాగ్యుల పాలన, దౌర్జన్యుల పాలన అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారికి ఏమైనా అనంతపురం రాసిచ్చారా? ఎస్పీ గారు ఏం చేస్తున్నారు? రోజు ఒక కథనం వస్తా ఉంటే గంగారాం అశోక్ ఎమ్మెల్యే పేరు పైన ఎందుకు మీరు చర్యలు తీసుకోలేకపోతున్నారు? ఎందుకు ఎమ్మెల్యే వారి బామర్దికి వాళ్ళ తమ్ముడికి ఊడిగం చేసేకి ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది అని చెప్పేసి ఈరోజు సీపీఐ పార్టీగా అడుగుతున్నాం. ఇప్పటికైనా సరే పోలీస్ అధికారులు స్పందించండి. అనంతపురం చాలా ప్రజలు నిజాయితీగా నిస్వార్థంగా వారు సంపాదించుకున్నటువంటి రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఆస్తులు కొనుగోలు చేసుకుంటే ఈరోజు దౌర్జన్య పరుల ఎమ్మెల్యే, దౌర్జన్య పరుల కబంధ హస్తాల్లోకి వారి ఆస్తులు పోతున్నాయి. ఈరోజు అనంతపురం నగరంలో ప్రజలు బిక్కు బిక్కుమని బతికే రోజులు వచ్చాయి. అందుకే కమ్యూనిస్టు పార్టీగా చెప్తున్నాం, కూటమి ప్రభుత్వాన్ని చెప్తున్నాం. అదేవిధంగా జనసేన పార్టీ, బీజేపీ పార్టీ మూడు కలుసుకొని ఈరోజు ఏమాత్రం అనంతపురం కబ్జాల పైన ఏ పార్టీకి రోజు ప్రశ్నించడం లేదు. జనసేన పార్టీ మాకు ప్రశ్నించే పార్టీ అన్నారు, పోరాటాల పార్టీ అన్నారు. మరి అనంతపురం నగరంలో కబ్జా పైన ఎందుకు మీరు?
మరిన్ని వీడియోలు విశేషాల కోసం మా ఛానల్ను షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా టచ్ చేయండి.